పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలో రాత్రి కురిసిన భారీ వర్షంతో రైతన్నలకు కన్నీరే మేల్చింది. పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలో పలు ఐకేపీ సెంటర్లో వరి ధాన్యం తడిసి ముద్దైన పరిస్థితి. రాత్రి కురిసిన భారీ వర్షంతో ఐకేపీ సెంటర్లో ఎక్కడికక్కడ వరి ధాన్యం తడిచింది. రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. కొన్ని ఐకేపీ సెంటర్లో హమాలీలు లేక వరి ధాన్యం కొనుగోలు లేట్ అవ్వడంతో ఈ అకాల వర్షంతో ధాన్యం తడిసిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ స్పందించి పూర్తిగా ఐకేపీ సెంటర్లో ఉన్న వరి ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.
అన్న నా పేరు అబ్బాస్, పెద్ద కల్వల ఐకేపీ సెంటర్, పెద్దపల్లి జిల్లా. చుట్టుపక్కల గ్రామాలల్లా వీటిని గవర్నమెంట్ ఏం అప్లై చేసిందంటే వర్షాలు ఎక్కువ ఉన్నాయి, కాంట తొందరగా జరగాలి, హమాలీ ప్రాబ్లం ఉంటే హమాలీని తెప్పియాలి, రైతులకు ఇబ్బంది కలగకుండా అడ్లను సకాలంలో వెళ్ళగొట్టే పని చేయాలి, రైతులకు ఇబ్బంది కలగద్దు. ఏం జరుగుతుందంటే హమాలీ దగ్గర సిస్టమ్ లేదు ఒకటి నెంబర్ వన్ పాయింట్. ఇన్ఛార్జీల దగ్గర మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నది ఒకటి, హమాలీ దగ్గర ఉన్నది మెయిన్ మాకు ప్రాబ్లం. రెండో ఇంపార్టెంట్ పని ఏంటంటే ఐకేపీ ఇన్ఛార్జ్ దగ్గర మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నది మాకు. మాకు వీళ్ళు చక్కగా పని చేస్తలేరు. మాకు నిమ్మన పెళ్లిలో ముప్పై వేల క్వింటలు ఖాళీ అయినాయి అని కలెక్టర్ ఆఫీస్ నుంచి వెళ్ళి నిన్న మేడం వచ్చి మాకు చెప్పింది ఆల్రెడీ. మాకు తొమ్మిది వేల క్వింటలు పోయినాయి. అక్కడ ముప్పై వేల క్వింటలు పోయేందుకు కారణం ఏంది? మాకు తొమ్మిది వేల క్వింటల కానీ ఆగుడైంది. అంటే ఈ వైఫల్యం ఎక్కడ చెందుతుంది? గవర్నమెంట్ చేస్తుందా లేకపోతే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు చేస్తారా, హమాలి ప్రాబ్లమా ఏదనేది మా రైతుల పక్షాన మేము కోరుతున్నాం. మాకు సకాలంలో మాకు ఐదారు రోజులలో మాకు అడ్లు వెళ్ళిపోవాలని మేము కోరుకుంటున్నాం.
వర్షం పరిస్థితి.
వర్షం ప్రాబ్లంగా ఇప్పుడు చూస్తారు కదా సార్, మీరే చూస్తారు కదా, తడిసి ముద్ద అయినాయి. ఇప్పుడు మా ప్రాబ్లం ఏంది? తడిసిన అడ్లు కొంటామంటది, తడిసిన అడ్లు నువ్వు కొంటామని అంటారు. మేము ఎన్నిసార్లు మరేయాలి, మేము ఎన్నిసార్లు తిప్పలు పడాలి? ఇప్పుడు రోహిణి వస్తుంది, ఇంకొక పది రోజులు అయితే రోహిణి. అంటే ఈ అడ్లకాన్నే వండుకోమంటావా మమ్మల్ని పోయి మేము ఇంకేదన్నా వ్యవసాయం పని? ఇప్పుడు ఇంకా నాలుగు రోజులు అయితే నారు పోసే టైం ఉన్నది. ఈ అడ్లను నేర్పుకునే పని కావన్నా మాకు పోయి నారు పోసుకునే పని కావన్నా మాకు మళ్ళీ సీజన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఈ అడ్లని ఈయనే పెట్టుకుని ఎన్ని రోజులు ఉండమంటావు? అంటే ఇది గవర్నమెంట్ వైఫల్యమా, ఇన్ఛార్జ్లో వైఫల్యమా, హమాలీ వైఫల్యమా? ఇది గవర్నమెంట్ తక్షణమే మాకు ఏదన్నా చేసి నాలుగైదు రోజులలో అడ్లను ఖాళీ చేసే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి.
ఆ.
నా పేరు పరససమ్మయ్య, పెద్దకల గ్రామం. ఇది ఆరుకాలం కష్టపడి రైతులు పంట పండించి ఐకేపీలోకి తీసుకొచ్చుకోమని గవర్నమెంట్ చెప్పి కొబ్బరికాయలు కొట్టి తక్షణమే దీని మీద ఏదంటే ఇప్పుడు వాళ్ళను ఐకేపీ సెంటర్ వాళ్ళను అడిగితే ఏం చేస్తారంటే వాళ్ళ ఆలోచన ఓ తిరుగుంటుంది, చేసేది ఓ తిరుగుంటుంది. వాళ్ళు పద్ధతి లేకుండా సీరియల్ లేకుండా ఎవరిది వాళ్ళకే పార్టీకి పార్టీలను ఇందులో ఇంక్లూడ్ చేసుకుంటా అనేక రకాల ఇబ్బందులు చేస్తారు రైతులను. వెంటనే దీన్ని ఎమ్మెల్యే గారు తక్షణమే చర్య తీసుకొని కాంటలు పెట్టి ఇప్పించి ఆ రైతులను ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
అసలు.
రైతులు దగ్గర దగ్గర ఇప్పుడు నెల పదిహేను రోజుల నుంచి ఇక్కడ వడ్ల కుప్పలు పోసుకొని ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులను చూసి కూడా వాళ్ళు దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. ఏమన్నా అంటే ముగ్గురు ఇన్ఛార్జీలు ఉన్నారని చెప్తారు. ముగ్గురు ఇన్ఛార్జీలు ఎవరిని అడిగినా కూడా ఆయన అడుగు, ఈయన అడుగు, వేరే వచ్చి హమాలీలు ఇక్కడ కాంట పెడతానంటే వాళ్ళను ఇబ్బంది పాలు చేస్తున్నారు. దానిపై తొందరగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
లారీలు వచ్చి అట్టిగా ఉన్నాయి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.